ఆరోగ్యం చేకూరి ప్రశాంతంగా జీవితాన్ని గడపవచ్చునని, ఎంత పెద్ద సమస్యనైనా చిన్నదిగా ఊహించుకొని పరిష్కరించుకోగల మానసిక శక్తిని ధ్యానం ద్వారా పొందవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ ఎస్ కృష్ణకుమార్ సాంకేతిక సహాయం అందజేశారు. వందలాది సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనం ధ్యానం చేసుకునే ముందు ఒకసారి ధ్యానం యొక్క ప్రయోజనాలు ఏమిటో సంక్షిప్తంగా తెలుసుకుందాం. ధ్యానం ఆత్మ ఈశ్వర శక్తిగా పరిణామం చెందేటువంటి అవకాశాన్ని కలిగిస్తుంది. జన్మ జన్మల నుంచి పోగైన కర్మలన్నీ కూడా ఆత్మలో నిక్షిప్తమై ఉంటాయి కాబట్టి. ఆ